Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తున్నాయని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారి చాలా రోజులు అవుతుంది, అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎందుకు ఇంత లేట్ అవుతుందని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు. వాళ్ళందరి కోసం మనమైతే ఈ రోజున పెద్ద శుభవార్త అనుకోవచ్చండి. సీతక్క గారు మనకైతే చెప్పడం జరిగింది. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎంతమందికి అయితే వస్తున్నాయి, అలాగే ఇంకా కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి ఎందుకు రిజెక్ట్ అవుతుంది, వాటి గురించి కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏదొచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఒక్కసారి వీడియోని మాత్రం లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకైతే నాలుగు వేల పదహారు రూపాయలు వచ్చేసి ఒంటరి మహిళలకి, అలాగే వృద్ధులకి, వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని గతంలోనే వచ్చేసి కాంగ్రెస్ నేతలు మనకైతే ఎలక్షన్ ముందు హామీ అయితే ఇచ్చారు కదా. ఇప్పుడు ఎలక్షన్లో చాలామంది మనైతే ఆసరా పెన్షన్దారులు అధికారంలో తీసుకొచ్చారు కాంగ్రెస్ పార్టీని. ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు ఇస్తారని చాలామంది అడిగినా సరే మనకి గవర్నమెంట్ తరపున ఎలాంటి అప్డేట్ లేదని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే బాధపడుతున్న వారికైతే ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా ఒక శుభవార్త అందించడం అయితే జరిగిందండి. ఏంటంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నాం. అలాగే గతంలో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే మేమైతే అండగా ఉంటామని సీతక్క గారు మనకైతే రీసెంట్గా చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా రెండు లక్షల డెబ్బై వేల మంది ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే పాతోళ్ళు అయితే ఉన్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి ఆసరా పెన్షన్ రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే ఆసరా చేయూత పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎంగా రేవంత్ రెడ్డి గారు దీన్ని అయితే ప్రపోజల్ అయితే ఎక్స్పెక్ట్ అయితే చేయడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా మాత్రం డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందండి. ఈ రోజున జూన్ ఆరో తారీఖున వచ్చేసి మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు మనకైతే మే నెల అయిపోయింది కాబట్టి ఇప్పుడు జూన్ నెల నుంచి మన తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి అందరికీ హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ప్రతి ఒక్కరికి జమ చేయడం అయితే జరుగుతుంది. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుని ఉంటారో వాళ్ళ పరిస్థితి ఏంటని చాలామంది అడుగుతున్నారు. కొత్తగా అప్లై చేసుకుని ఏం చేసినా సరే ఇప్పుడు జూన్ నెల నుంచి అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. అర్హత ఉన్న వాళ్ళకి మాత్రం తప్పకుండా మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.